All-rounder Vara ఛానల్కి స్వాగతం అండి. కొత్తగా నా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను అద్దాల సాయిబాబా మా నెల్లూరులో ఉన్నది గురించి చూపిస్తున్నానండి. చూడండి, అద్దాల సాయిబాబా గుడి ఇది నెల్లూరులో ఉన్నది. ఎంతో ముందు ఫ్రంట్లో చూడండి ఇలా ఉంటుంది. ఈ లోపలికి రాగానే దుని యొక్క ప్రాముఖ్యత రాసున్నారండి. ఈ దుని గురించి ఈ దునిలో మనం వేస్తే మనకి ఏవే పాపాలు ఉన్నాయో పాపాలన్నీ తొలగిపోతాయండి. ఈ దునిలో నెయ్యి ఇంకా నవధాన్యాలు అవన్నీ వేస్తారండి. తర్వాత ఇది ఫ్రంట్లో అండి. లోపల దుని నుంచి ఇట్లా లోపలికి వెళ్ళాలి. అదిగోండి, ఇది దుని వేసేది. ఈ దుని కూడా గోపురంలాగా కట్టారు చూడండి. తర్వాత ఇక్కడ మొదట్లో వచ్చి వినాయకుడి స్వామి ఉన్నారండి. ఇదిగోండి ఇక్కడ ఆంజనేయ స్వామి. తర్వాత ఇటు side left side, right side వినాయకుడు, లెఫ్ట్ సైడ్ ఇది. తర్వాత మళ్ళీ ఈ తులసీదేవి ముఖ్యంగా ఉంటుంది కదండి. తర్వాత ఇది లోపలికి సాయి దర్బార్ లోపలికి వెళ్తున్నామండి. ఈ దర్బార్లో భజన జరుగుతూ ఉందండి. చూడండి చుట్టూరు ప్రాంగణము ఎంతో సుందరంగా ఉంది. అంతా అద్దాలతోనే కట్టారు చూడండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. అద్దాలతో ఎంత బాగా కట్టారో. ముందు డిజైన్ కానీ అంతా ఎంత బాగా మొత్తం అద్దాలతోనే అండి. చూడండి ఎంత చూడదగిన ప్రదేశం అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇక్కడ ఉయ్యాల, ఆయన పవలింప చేసే ఉయ్యాల ఊగుతుంది. ఎంత బాగుందో చూడండి చుట్టూరు. ఆయన గురించి లీలలు ఇక్కడ అద్దాలతోనే చెక్కారండి. అంత కలర్ఫుల్గా కలర్ కలర్గా చూడండి. ఎంత ప్రశాంతంగా షిరిడీలో ఉండేటట్టు అది చూసి కింద సమాధిలాగా కట్టారండి. ఎంత బాగా కట్టారో చూడండి. తర్వాత దీనికి చుట్టూరు అద్దాలండి. ఆ స్వామికి ఇటు సైడ్ వెళ్తే ఇదిగోండి ఈ దూరంలో నుంచి ఇటు పక్కంతా ఇదిగోండి ఇక్కడ ఆయన లీలలన్నీ చెక్కారు. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. అద్దాలు మిర్రర్తోనే మొత్తము చూడండి ఎంత బాగా చేస్తున్నారు. అంతా మిర్రర్తోనే దగదగలు మెరిసిపోతుందండి. ఈ మందిరం చూడాల్సిన మందిరం అండి. ఇక్కడ ఏమనుకున్నా జరుగుతాయి. చూడండి ఎంత బాగా అద్దాలతో డెకరేట్ చేశారు. మొత్తం అద్దాలేనండి. చూడండి ప్రాంగణం చుట్టూరు తో డిజైన్ చూడండి. సాయిబాబాని ఇక్కడ దర్శించుకుంటారండి. అదిగోండి ఇటు సైడ్ తల సైడ్, అటు సైడ్ ఏమో పాదం సైడ్. ఇదిగోండి దాని ముందు అంతా లోపలేనండి. అంతా అద్దాలతోనే ఎంతో బ్యూటిఫుల్గా ఉందో చూడండి. సాయిబాబా ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి. అభిషేకం చేస్తున్నారు చూడండి. సాయిబాబా పూలతోటి, రోజా పూలతోటి అభిషేకం చేస్తున్నారు. చూడదగిన ప్రదసం చూడండి. సాయిబాబా ఎంత ప్రశాంతంగా ఉన్నారో చూడండి. ఎన్నో మహిమలు గల సాయిబాబా అండి. కోరిన కోరికలు నెరవేరుస్తారని ఇక్కడ అందరూ ఇలా ప్రతిరోజు ఇక్కడ అన్న ప్రసాదం కూడా జరుగుతుందండి. ప్రతిరోజు నిత్యము చూడండి, అభిషేకం కూడా ఎవరైతే నిస్వార్థులు ఉంటారో వాళ్ళ మళ్ళీ అభిషేకం కూడా చేపిస్తున్నారు. చూడండి, అంతా ముగ్గులతో ఎంత బాగా డెకరేట్ ఎంత బాగా కట్టారో. నేను సంవత్సరం 10 రోజులు కాదు, సంవత్సరాలు కాదు, చాలా మంది పూజలు. కానీ సాయిని సాయిని సాయి నమ్మాను. నిన్నే నమ్మాను సార్. ఇక్కడ అన్నదానం అండి, అన్నదాన సేవకు వచ్చాను.
అన్నదానశాల అండి. ఎంత బాగుందో చూడండి.
చూడండి, ఇక్కడ రోజుకి 40 మందికి భిక్షాటనం చేస్తారండి.
అన్నం ఇక్కడే వేస్తారు.
ఇక్కడ చూడండి, వంట ఎంత శుభ్రంగా చేస్తారు. ఇక్కడ అంతా కుక్కుళ్ళంతా ఒలిచి అవన్నీ తీసి ముందు పెట్టుకుంటారండి. ఒక గ్లాస్ సీసాలో పోసి పెట్టుకుంటారు. ఇప్పుడు వాళ్ళు ఉల్లిపాయలు ఒలుస్తూ ఉన్నారండి.
ఇక్కడ ఇట్లాగా పదార్థాలన్నీ పెట్టుకొని ఇట్లా
గిన్నెలన్నీ ఎంత నీట్గా చక్కగా పెట్టున్నారు చూడండి. పొయ్యిలు ఎంత శుభ్రంగా పెట్టున్నారు చూడండి. ఇటు చుట్టూరు టమాటాలు ఇవన్నీ, ఈ చుట్టూరు లోపల గదులు అన్నీ సర్ది పెట్టున్నారు. ఇదిగోండి గ్రైండరు, ఫ్రిడ్జ్, ఇక్కడ అంతా నీట్గా పెట్టున్నారు.
సేవ ప్రాంగణం అండి.
సాయిబాబాకు ఆ ప్రసాదం తీసుకెళ్ళి హారతి పెట్టి హారతిస్తారండి. ఆ ప్రసాదాన్ని పెట్టి ఎంతో భక్తులకి నైవేద్యంతో హారతి ఇచ్చి ఆ తర్వాత ఇదిగోండి ఇలాగ చుట్టూరు ఇలాగ హారతి ఇచ్చిన తర్వాత ఈ చుట్టూరు అందరూ భక్తులందరూ వచ్చి తీర్థ ప్రసాదాలు తీసుకొని ఇలా బయట వచ్చి చుట్టూరు తిరుగుతారండి. ఎంతో చూడండి ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఈ ప్రదేశం. ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి చూసాం కదండి, మళ్ళీ ఇంకోసారి చూపిస్తున్నాను నేను, మీరు చూసారో లేదో అని. చూడండి ఎంత బాగా బ్యూటిఫుల్గా ఉంది, అంతా అద్దాలేనండి. కలర్తోనూ మళ్ళీ డిజైన్స్ ఎంత బాగా చేశారో చూడండి. అద్దాల సాయి, దీని పేరే అద్దాల సాయిబాబా గుడి అండి. సాయిబాబా దర్బార్ అండి. చూడండి, సేమ్ షిరిడిలో ఉన్నట్టే ఉంటుంది. అంత ఎక్కడ చూసినా సాయినాథుడిది ఈ ప్రతిమలతోనే ఆయన లీలల గురించి మొత్తం చెప్తున్నారండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా సాయినాథుడు చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారు. నేను వెళ్ళిన రోజు వేరే వాళ్ళు చేశారండి. ఇదిగోండి ఫ్రంట్లో ఉంటుంది, ఇలా ఉంటుంది సాయిబాబా మందిరం అండి. ఎంతో బ్యూటిఫుల్గా.